జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. బీష్మ ఏకాదశికి ఎందుకంత విశిష్టత, భీష్ముని పేరు మీదన ఏకాదశి భీష్మ ఏకాదశిగా ఎందుకు వచ్చింది అని చూస్తే, మాఘ పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా ఉత్తమ ఫలితాలు పొందుతారు అని శాస్త్రాలు కూడా చెప్తున్నటువంటివి. మరి ఇక్కడ భీష్ముడు నిర్యాణము తరువాత వచ్చినటువంటి ఏకాదశి కాబట్టి దీనిని బీష్మ ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువుకి బాగా ఇష్టమైనటువంటిది. అంపశయ్యపై ఉన్నటువంటి సమయంలో తనను చూసేందుకు వచ్చినటువంటి శ్రీకృష్ణుడిని చూసి ఆయనే పురుషోత్తముడు శ్రీమన్నారాయణుడు అని గుర్తించినటువంటి అతి కొద్ది మందిలో భీష్ముడు ప్రథముడు. అమితానందంతో 1000 నామాలతో విష్ణు సహస్రనామాలను చెప్పారు, కీర్తించారు ఆయన లోక కళ్యాణం కోసం, లోకానికి ఉద్ధరించేదానికి కూడా. మరి మహాభారతంలో శాంతి పర్వము, అనుశాసనిక పర్వము భీష్ముడి మహావిజ్ఞానానికి నిలువెత్తు దర్పణాలు. అందుకే బీష్మ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఓ రోజు శంతను మహారాజు గంగానది పరిసర ప్రాంతాల్లో విహరిస్తూ ఉంటే అక్కడ అందమైనటువంటి కన్యను చూస్తారు. ఆయన పెళ్లి చేసుకోవాలని కోరుతాడు. ఆమె ఓ షరతు విధించింది. తాను ఏం చేసినా ఎదురు చెప్పకుండా ఉండాలని కోరింది. సరే అన్నటువంటి శంతనుడు ఆమెను వివాహం చేసుకుని రాజ్యానికి తీసుకువెళ్తాడు. కొంతకాలానికి ఓ పుత్రుణ్ణి కంటుంది ఆమె. మరి గంగా గర్భంలో పడేసింది. అలా 7 సంతానాన్ని గంగలో పడేసింది ఆమె. మొదటి సంతానం నుంచి 7 సంతానాన్ని. మరి ఇచ్చిన మాట ప్రకారము చూస్తూ ఉండిపోయినటువంటి శంతనుడు మరి ఏమనకూడదు అన్నది కదా, నిబంధన పెట్టింది. మరి 8వ బిడ్డను కూడా గంగలో పడేస్తుంటే ఆగలేక ప్రశ్నించాడు. తన షరతుకి భంగం కలిగిందని ఇక్కడ ఉండలేను అని చెప్పేసి ఆ బిడ్డను శంతనుడి చేతిలో పెట్టి వెళ్ళిపోయింది ఆమె. ఆమె ఎవరో కాదు, గంగాదేవి. మరి నీటిలో పడేసిన 7 బిడ్డలు అష్టమనువులు. మరి వారిలో 8వ వాడు శంతనుడి చేతిలో ఉన్నటువంటి బిడ్డే భీష్ముడు. మరి ఇక్కడ త్యాగానికి మారుపేరు భీష్ముడు. శీలము, శౌర్యము, నీతి, నిష్ఠ, త్యాగంలో భీష్మునికి సాటి భీష్ముడు తప్ప మరొకరు లేరు. తండ్రి కోసం సర్వ సుఖాలను కూడా రాజ్యాన్ని వదిలేసుకున్నాడు. కొంతకాలం తండ్రి వృద్ధాప్యాన్ని స్వీకరించాడు. భవిష్యత్తులో తన మాట ఉల్లంఘన జరుగుతుందేమో అని భయపడుతున్నటువంటి తండ్రి కోసం వివాహం వద్దనుకున్నాడు. తన సోదరులు చనిపోయినప్పుడు కూడా రాజ్యాన్ని పాలించమని సత్యవతీదేవి ఆజ్ఞాపించినా కోరినా తన ప్రతిజ్ఞను వీడలేదు. అందుకు భీష్ముడు అయ్యాడు. అందుకే భీష్మ ప్రతిజ్ఞ అంత పవర్ఫుల్ అని చెబుతారు. మరి అక్కడ ఆయనకు కోరుకున్నటువంటి రోజే మరణం వచ్చేటటువంటి విధంగా తండ్రి నుంచి వరం.
అష్టమనువుల్లో ఒకడు, శౌర్య ప్రతాపంలో అసమాన ప్రతిభ కలిగినవాడు, కురువృద్ధుడు, తెలివైనవాడు అయినటువంటి భీష్ముడు మహాభారత యుద్ధంలో నేల కొరిగినప్పటికీ కూడా తన మరణానికి తనే ముహూర్తం నిర్ణయించుకున్నటువంటి మహానుభావుడు. దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక ఉత్తరాయణం వచ్చే వరకు వేచి చూసి 58 రోజుల పాటు అంపశయ్యపై ఉండి ఒక రోజా రెండు రోజుల నక్కలు ఘోష, తోడేళ్ళు ఘోష, ఆ గోలలు ఆర్తనాదాల మధ్య అంపశయ్యపై 58 రోజులు అనుభవించారు ఆయన. ఆ సమయంలో తనను చూసేందుకు వచ్చినటువంటి శ్రీకృష్ణుడిని చూసిన ఆనందంలో కీర్తిస్తూ పఠించిందే విష్ణు సహస్రనామాలు. ధర్మరాజు అడిగినటువంటి ప్రశ్నలకు చెప్పిన సమాధానమే విష్ణు సహస్రనామానికి ఉపోద్ఘాతం. అలా తనకు తెలిసినటువంటి మొత్తం విజ్ఞానాన్ని ధర్మరాజుకి బోధించారు. మహాభారతంలో శాంతి పర్వము, అనుశాసనిక పర్వము భీష్ముడి మహావిజ్ఞానానికి నిలువెత్తు దర్పణాలు అని చెప్పుకుంటాం. మరి భీష్ముడు మరణించింది మాఘమాసంలో పౌర్ణమి ముందు వచ్చే అష్టమి రోజు. ఆ తరువాత వచ్చిన ఏకాదశిని భీష్మ ఏకాదశిగా చెప్పుకుంటాం. మహా ఏకాదశి, జయ ఏకాదశిగా వర్ణించుతారు. మరి సాధారణంగా విష్ణు సహస్రనామం ఎప్పుడు పఠించినా పుణ్యమే. భీష్మ ఏకాదశి రోజు పఠిస్తే ఆ ఫలితం అనంతం. ఇంత అని చెప్పేటటువంటి దానికి వీలు కానటువంటిది. అనుకున్న కార్యాలు నెరవేరుతాయి, సిరి సంపదలు కలుగుతాయి, సకల పాపాలు తొలగిపోతాయి, గ్రహదోషాలు తొలగిపోతాయి, మంచి గుణం కలుగుతుంది, శీలం కలుగుతుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయలేని వారు శ్రీ రామరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఈ శ్లోకాన్ని 3 సార్లు పఠిస్తే విష్ణు సహస్రనామం పఠించినంత ఫలితం లభిస్తుంది అని వివరించాడు భీష్ముడు. మరి సాధారణంగా 15 రోజులకు ఒకసారి ఉపవాసం ఉంటే ఆరోగ్యానికి మంచిది. భీష్మ ఏకాదశికి ఉపవాసం ఉంటే ఆరోగ్యము పుణ్యము రెండూ కూడా లభిస్తుంటాయి. అది శాస్త్రాలు చెప్తున్నటువంటిది, అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి భీష్మ ఏకాదశిని చక్కగా జరుపుకోండి, ఆ విష్ణు సహస్రనామాన్ని పఠించండి, భీష్ముని యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మన పిల్లలకు కూడా తెలియజేసి మన భారతదేశ యావత్తు కూడా ఆ భీష్మ ఏకాదశిని ఘనంగా జరుపుకుంటారు. ఇది శ్రీ మహావిష్ణువుకి అతి ప్రీతిపాత్రమైనటువంటిది భీష్మ ఏకాదశి. అందరికీ కూడా భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.